VR school ఇనిషియల్గా నేను వచ్చి నాన్నగారు ఈ రెస్పాన్సిబిలిటీ నువ్వే తీసుకోవాలి, దీన్ని ఒక ప్రాపర్ సిబిఎస్ఈ స్కూల్ లాగా సిబిఎస్ఈ ఇంటర్నేషనల్ స్ట్రక్చర్లో అప్గ్రేడ్ చేయాలి అని చెప్పినప్పుడు నేను స్కూల్ దగ్గర లోపలికి వచ్చి చూసిన వెంటనే నాకు అసలు అర్థం కాలేదు, దీన్ని ఎలా అప్గ్రేడ్ చేస్తారు, ఒక 5 ఏళ్ళ నుంచి మూసేశారు ఈ స్కూల్ని అని అనిపించింది. కానీ దాని తర్వాత ఎన్సీసీ వాళ్ళు దీన్ని సిఎస్ఆర్ యాక్టివిటీగా చేస్తున్నారు, చాలా స్పీడ్గా చేస్తున్నారు వర్క్స్, చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా మేము ఎప్పటికప్పుడు గైడ్ చేస్తున్నాం. అండ్ ఈరోజు మీరు చూసేటట్టయితే ఫర్నిచర్ వచ్చేసింది, ఇంటరాక్టివ్ టీవీస్ వచ్చేసాయి అండ్ లెగో వాల్స్ రెడీ అయిపోయాయి. అట్మోస్ట్ స్కూల్కి కావాల్సిన మెటీరియల్స్ అన్నీ ఈరోజు ఈ స్కూల్లో ఉన్నాయి. Best of the best furniture ఈ స్కూల్లో ఉంది. అండ్ తప్పకుండా ఈ స్కూల్ని ఒక రోల్ మోడల్గా చేయాలి. ఆంధ్రప్రదేశ్లో డిజిటల్ ఎడ్యుకేషన్ అనేది చాలా అవసరం. సో ఖచ్చితంగా ఒక ఇంటర్నేషనల్ స్కూల్ ఫీల్ తేవాలి. ప్రతి ఒక్క స్టూడెంట్ ఈ స్కూల్ ఎంటర్ అయినప్పుడు వెళ్ళిపోయేంత దాకా ఒక పాజిటివ్ అట్మాస్ఫియర్, ఒక పాజిటివ్ హ్యాండ్ హోల్డింగ్ ఉండాలి అని మా నాన్నగారు చెప్పారు. అండ్ ఖచ్చితంగా ఆ కోరిక నెరవేరుతాను.